నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Sindhu Matha. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి చాలా మంది టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు చాలా నియమనిష్టలతో వెళ్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో కొంతమంది పీరియడ్స్కి అంటే బహిష్ట అయిన టైంలో కూడా పూజ చేయొచ్చు. కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు దాంట్లో తప్పే ఉంది, ఇది ప్రకృతి కదా, ఇది మనకి దేవుడిచ్చిందే కదా, ఈ దేవుడిచ్చిన దానికి మళ్ళీ మనం ఎందుకు దాన్ని రివర్స్ చేయాలి, ఆ ప్రకృతిని మనం ఎందుకు మనకు ఆపాదించుకోకూడదు, ఆ టైంలో పూజ చేస్తే ఏమవుతుంది అన్న విధంగా మాట్లాడుతున్నారు. అసలు పూజ చేయొచ్చా ఆ టైంలో? నిజంగానే స్త్రీ అపవిత్రమా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సహజంగా మనకి పీరియడ్స్ టైం అనేది సృష్టి కార్యానికి ముందు ఒక స్త్రీకి సంబంధించేటటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి విషయం మనకు బై బర్తే వస్తుందన్నమాట లేడీస్కి. టెంపుల్స్లో విషయానికి వస్తే చాలా టెంపుల్స్లో రావద్దు అంటారు.
అవును.
ఎందుకు రావద్దు అంటారంటే టెంపుల్ ముందు ధ్వజస్తంభం ఉంటుంది, మీకు ఐడియా ఉందా?
అవును.
ధ్వజస్తంభం అంటే మీనింగ్ ఏంటి? దేవతల్ని ఆవాహన చేయడం, పిలవటం. మీకు తిరుమలలో చూసుకున్నట్లయితే బ్రహ్మోత్సవాలకు ముందు ధ్వజారోహణం చేస్తారు. అంటే దేవతలకు పిలుపునిస్తారు కదా, పైకి పత్రిక పంపించి కానీ దేవతకు పిలుపునిచ్చినట్లుగా ధ్వజారోహణం చేస్తూ ఉంటారు.
అవును.
అంటే దేవతల్ని ఉత్సవాలకు అందరికీ పిలిచినట్లు అన్నమాట, పత్రిక పెట్టినట్టు. మనం పెళ్ళికి పిలుస్తాం కదా, అలాగా ధ్వజస్తంభాన్ని వాడతారు బ్రహ్మోత్సవాల టైంలో కానీ
ఒక కమ్యూనికేటర్ గా. ఓకే.
కమ్యూనికేషన్ కోసం వాడతాం. ధ్వజస్తంభం అనేది టెంపుల్ నిర్మాణంలో ఏంటంటే మూలాధార చక్రం, అంటే మనిషిలో మూలాధార చక్రం నుంచి కదా ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుంది, బేస్ నుంచే యాక్టివేట్ అవుతుంది.
అవును.
కాబట్టి సహస్రార చక్రానికి ధ్వజస్తంభం అనేది టెంపుల్కి మూలాధార చక్రం లాంటిది, కాలింగ్ టు గాడెసెస్. కాబట్టి ఏంటంటే ఆ టెంపుల్ యొక్క కన్స్ట్రక్షన్ అంతా ఆగమ శాస్త్ర ప్రకారం ఉంటుంది. అంటే ఏ టెంపుల్ మీరు కన్స్ట్రక్షన్ చేయాలన్నా, ఇప్పుడు శక్తి ఆలయాలు అనుకోండి, శక్తి ఆలయాలకు ఒక ఆగమం ఉంటుంది. ఆగమం అంటే ఏంటంటే ఏ దేవతని ఎలా ప్రతిష్ఠ చేయాలి, ఎన్ని ఫీట్స్ తీసుకోవాలి, ఎలా ప్రాణ ప్రతిష్ఠ చేయాలి, అదొక టెక్నాలజీ.
ఓకే.
అంటే ఒక పవర్ని తీసుకొని ఆ పవర్ని మనం ప్రతిష్ఠ చేసి ఎలివేట్ చేయడం. ఎందుకంటే ఆ పవర్ అందరికీ వరాలు ఇచ్చేటట్టు ఉండాలి కదా, యూనివర్స్ నుంచి కదా ఆ పవర్ ప్రతిష్ఠ చేస్తాం ఒక విగ్రహంలో.
అవును.
వెంటనే శిల్పి శిల్పం చెక్కంగానే గుళ్ళో పెట్టంగానే పవర్ రాదు కదా, మంత్రంతో ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం. ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ పవర్ అనేది అందరికి వరాలు ఇచ్చేటట్టు ఉండాలి, అందరికి సంతానం ఇవ్వాలి, అన్ని ఇవ్వాలి. ఒక ఐడియా, ఒక తంత్రం అనేది ఉంటుంది ప్రతి టెంపుల్కి. ఇప్పుడు లేడీస్ వచ్చి అయ్యప్ప స్వామి టెంపుల్కి రాకూడదు అంటారు. ఎందుకంటే ఆ టెంపుల్ యొక్క కన్స్ట్రక్షన్, ఆ టెంపుల్ యొక్క ఆగమం అది. వయసులో ఉన్న ఆడవాళ్ళు రాకూడదు అనేది ఆ టెంపుల్ యొక్క నియమాలు, ప్రికాషన్స్. ఇప్పుడు మనం ఏదన్నా టాబ్లెట్స్ తీసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
అవును.
కాబట్టి ప్రతి టెంపుల్కి కూడా ఇప్పుడు శాక్తేయ ఆలయాలు ఉంటాయి. శాక్తేయ ఆలయాలకి సపరేట్ ఆగమం. తిరుమల ఉంది, వైష్ణవ ఆగమాల ప్రకారం ఇప్పుడు మీకు ఏదైనా ఆల్టరేషన్ చేయాలనుకోండి, విష్ణువుకు సంబంధించిన ఆగమాల ప్రకారం అక్కడ ఆల్టరేషన్స్ చేస్తారు. ఏదైనా టెంపుల్ కన్స్ట్రక్షన్ కానీ, ఒకవేళ యాంగిల్ మార్చాలన్నా వీటినన్నింటినీ ఆగమాల నుంచి తీసుకుంటారు. మామూలుగా పురుష దేవతలు ఉండేటటువంటి టెంపుల్స్ లో ఏంటంటే అక్కడికి వెళ్ళంగానే మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రానికి ఈజీగా ఎనర్జీ పైకి వెళ్ళేటట్టు డిజైన్ చేయబడి ఉంటాయి.
ఓకే.
పీరియడ్స్ టైంలో మనకేమవుతుంది, అక్కడికి వెళ్ళినప్పుడు బ్లడ్ అనేది బయటకు కదా వస్తుంది మనకి.
అవును.
గర్భంలో నుంచి మూలాధార చక్రంలోకి బ్లడ్ ఫ్లో అవుతుంది. ఏంటి, మనకు పిండం అనేది ఏర్పడినప్పుడు ఆ పిండం అనేది బేబీగా మారకపోతే ఆ ఫ్లో అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఒక చెడు రక్తం అనేది బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం రెస్ట్లో ఉండాలి.
అవును.
అదే టైంలో టెంపుల్కి వెళ్ళామనుకోండి, సైంటిఫిక్గా మన కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, టెంపుల్ కన్స్ట్రక్షన్ లో నుంచి హైక్ ఉంది, ఎనర్జీ పైకి వెళ్ళేటట్టు ఉంది.
అవును.
ఇప్పుడు మనం పీరియడ్స్ టైంలో టెంపుల్కి ఆ టైంలో వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఆగమం, అక్కడ విగ్రహం పెట్టిన యాంగిల్, కన్స్ట్రక్షన్, ధ్వజస్తంభాలు ఇవంతా ఏంటంటే యాస్ట్రల్ ఫోర్సెస్ పనిచేస్తూ ఉంటాయి.
ఓకే.
పీరియడ్స్ టైంలో టెంపుల్కి వెళ్ళినప్పుడు మూలాధార చక్రం నుంచి ఎనర్జీ సహజంగా యాక్టివేట్ అయిపోతుంది పైకి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది లేడీస్కి. అందుకని వెళ్ళొద్దు అంటారు.
ఓకే. అంటే ఒక విగ్రహం పెట్టే ఇది కూడా ఒక యాంగిల్లో అరేంజ్ చేస్తారు.
ఎక్కువ స్టమక్ పెయిన్ వస్తుంది, దాన్ని ఆగమ శాస్త్రం అంటారు.
ఓకే. మొత్తం టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడాను కంప్లీట్ గా ఆగమ శాస్త్రంలో ఇలా ఒక దేవత విగ్రహం ప్రతిష్ఠించాలి అన్నా అక్కడ అదే పురుష దేవ విగ్రహం ప్రతిష్ఠించాలన్నా, పురుషదేవుని విగ్రహం ప్రతిష్ఠించాలన్నా అది ఎలా జెండర్ ని బట్టి మనకి ఆగమ శాస్త్రంలో అది ఉంటుంది ఖచ్చితంగా.
సబ్జెక్ట్ ఉంది మనకు ప్రామాణిక. ఇప్పుడు మనం ఏదైనా చేయాలంటే రెఫరెన్స్ బుక్స్ తీసుకుంటాం. తంత్రంలో కూడా ఏమైనా చేయాలంటే రెఫరెన్స్ బుక్స్ ఉన్నాయి, ప్రామాణికమైన గ్రంథాలు. ఇప్పుడు కృష్ణుడి గురించి, కృష్ణ తత్వం గురించి తెలుసుకోవాలంటే భగవద్గీత తీసుకుంటాం కదా మనం. కృష్ణుడు ఏం చెప్పాడు, కృష్ణుడి తత్వం ఏంటి, ఆయన ఎలా ఆలోచిస్తాడు, మనుషులకి ఏ విధమైన సందేశాలు ఇచ్చాడు అనేది భగవద్గీత ఫాలో అవుతాం. అదే ఇప్పుడు కాళీ గురించి తెలుసుకోవాలి అనుకుందాం. అసలు కాళికాదేవికి ఏం ప్రసాదం పెట్టాలి, ఆ గుళ్ళో ఎలా ఉండాలి, ఎలా మనం బిహేవ్ చేయాలి, ఇదంతా కులార్ణవ తంత్రంలో ఉంటుంది. కాళీకి సంబంధించినటువంటి ఆగమ శాస్త్రం. కానీ ఇది ఎవరు ఇచ్చారు అంటే పరమశివుల వారు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? పార్వతీదేవికి ఇచ్చారు ఒక సబ్జెక్ట్. దత్తాత్రేయుల వారికి ఒక బ్రాంచ్ ఇచ్చారు. ఇంకొక బ్రాంచ్ వచ్చి కృష్ణుల వారికి ఇచ్చారు. వారి నుంచి నవనాథులకు వచ్చింది. నవనాథులకు వచ్చి నాద సాంప్రదాయానికి అందరికీ వచ్చిందనమాట. ఈ తంత్రం అనే సబ్జెక్ట్ కి రెఫరెన్స్ అనేది ఎవరు ఇచ్చారో, పరమశివుడు ఏదైతే ఇచ్చారో, మనమందరము గుడి కన్స్ట్రక్షన్స్ లో, టెంపుల్స్ లో ఆగమ శాస్త్రాలన్నీ పరమశివుల నుంచి వచ్చింది మనం ఫాలో అవుతున్నాం. తంత్రానికి పిత పరమేశ్వరులు, మాత కాళి. తంత్రంలో పరాశక్తిగా కాళీనే మనం పూజిస్తూ ఉంటాం అన్నమాట.
అవును.
ఈ సబ్జెక్ట్ అంతా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు పురుషుణ్ణి మేల్ డామినేషన్ గాడెసెస్ ఉంటారు, వీళ్ళందరినీ తంత్ర దేవతలు అంటారన్నమాట. అదే స్త్రీలకు పూజ చేసే వాళ్ళని విద్యలు అంటారు. అంటే దీన్ని శ్రీ విద్యా తంత్రం. ఇప్పుడు అమ్మవారు ఉంటుంది లలితాదేవి, లలితాదేవిని ఎలా పూజించాలి ఏం చెప్పేది శ్రీ విద్యా తంత్రంలో ఉంటుంది. అమ్మవారు కూడా తాంత్రిక దేవతే. పార్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే లలితాదేవి. సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే రాజశ్యామల, రాజమాతంగి అంటూ ఉంటారు కదా, ఎక్కువ పొలిటికల్ లీడర్స్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపం. శ్రీ మహాలక్ష్మి యొక్క తాంత్రిక స్వరూపమే కమలాత్మిక. తాంత్రిక స్వరూపాలు అనమాట. అంటే స్పీడ్గా రిజల్ట్ ఇచ్చేటటువంటి రూపము. అమ్మవారిని ఎలా ఎలా చేయాలి. ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి ఇంటికి వెళ్ళాలి, మిగతా వాళ్ళకి పని ఉంది అనుకుందాం, మీ ఇష్ట ఇష్టాలు వాళ్ళు తెలుసుకుంటారు కదా.
అవును.
ఎందుకంటే మీతో వాళ్ళకి పని ఉంది అనుకున్నప్పుడు మీ ఇష్టానిష్టాలు తెలుసుకొని మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తే మీరు తొందరగా వాళ్ళు పనులు చేసి పెడతారు కదా. దీన్నే తంత్రం అంటారు. తంత్రం అంటే టెక్నిక్. అమ్మవారి ఇష్టాయిష్టాలు తెలుసుకొని అమ్మవారితో మనం ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకొని అమ్మవారిని పూజించి ఇంప్రెస్ చేసి మన పనులు అయ్యేటట్టు చేసుకునే దాన్ని తాంత్రిక శాస్త్రం అంటారు.
ఓకే.
వాళ్ళ యొక్క నేచర్, బిహేవియర్, ప్రతిష్ట, ఎలా కాలింగ్ అంటే ఎలా పిలవాలి అమ్మవారిని, ఎలా ప్రతిష్ట చేసుకోవాలి, ప్రతిష్టలో నవరత్నాలు, పాదరసం, అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలంటే ఏ యంత్రం వాడాలి, దాని మీద రేఖా చిత్రాలు. అంటే మొబైల్లో మనకు సాఫ్ట్వేర్ ఉంటుంది, రాగి యంత్రం అంటే చిన్న రాగి యంత్రము మొబైల్లో ఎంత సాఫ్ట్వేర్ క్రియేట్ చేస్తుంది.
అవును.
అదే మన పురాతన దేవాలయాల్లో విగ్రహాల కింద పెట్టేటటువంటి రాగి యంత్రం మీద ఎంత సాఫ్ట్వేర్ ఉంటుంది, గీసుంటారు కదా అమ్మవారిని, అదే ఎనర్జీని అబ్జర్వ్ చేస్తుంది అనమాట.
అవును.
అందుకే ప్రతిష్టలలో రాగి యంత్రం కింద ఏం పెడతాం, పాదరసం పెడతాం, నవరత్నాలు పెడతాం, వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, ఇవంతా ఏంటంటే కాస్మిక్ పవర్స్ని రిసీవ్ చేసుకుని ఎనర్జీని ఇస్తూ ఉంటాయి యంత్రానికి. మీకు అక్కడ పవర్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. అర్థమైందా? ఇంతకుముందు మన గుళ్ళల్లో చాలా మంది ముస్లిమ్స్ వచ్చి కొల్లగొట్టుకొని వెళ్ళిపోయారు కదా టెంపుల్స్ అంతా మహమ్మదీయ కాలంలో. చాలా వాల్యుబుల్ కోహినూర్ డైమండ్ వెళ్ళిపోయింది. చాలా చాలా డైమండ్స్ విగ్రహాల లోపల ఉన్నటువన్నీ చెక్కుకొని వాల్యుబుల్ డైమండ్స్ అన్ని వెళ్ళిపోయాయి అనమాట. కోహినూర్ డైమండ్.
అంటే ఏంటి ఇవి లోపలున్న ఆస్తి కోసం ఈ టెంపుల్స్ కొల్లగొట్టారా?
గుళ్ళు ధ్వంసం చేశారు. అవును, మన చరిత్ర అంతా వెళ్ళిపోయింది అనమాట.
ఓకే.
చాలా వాల్యుబుల్ దేవాలయాలు, శిల్పాలు మీరు అష్టాదశ శక్తి పీఠాల్లో తీసుకున్నట్లయితే మన జోగులాంబ టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు విగ్రహాలు చేతులు కట్ చేసేసి ధ్వంసం చేసేసి ఉంటారు విగ్రహాలంతా.
అవును.
అలాగా మన చరిత్ర, మన తంత్రశాస్త్రం అంతా కలిసిపోయింది అనమాట, నీళ్ళల్లో కలిసిపోయింది. మీకు జోగులాంబ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసిన పర్సన్ని మీరు చరిత్రను కానీ తీసుకున్నట్లయితే అతనికి తనకి కావాల్సినటువంటి డబ్బు ఎలా చేశారు? రసవాదం అనే విద్య, లోహాన్ని బంగారంగా ఎలా మార్చాలో ఆ సబ్జెక్ట్ అతను నేర్చుకొని డబ్బు సంపాదించి ఆ కన్స్ట్రక్షన్స్ అన్ని చేయడం జరిగింది. ఆయన ఒక మహాయోగి అన్నమాట. కాశీ నుంచి వచ్చి జోగులాంబలో స్థిరపడి అన్ని గుడులు, పాపనాసి దగ్గర కావచ్చు, జోగులాంబ అష్టాదశ శక్తి పీఠాలు కావచ్చు, అంటే ఏంటి, ఒక లోహాన్ని బంగారంగా ఎలా మార్చాలనే విద్యలు కూడా మన తంత్రశాస్త్ర గ్రంథాల్లో ఉన్నాయి.
పర్సువేది అంటారు.
దీన్ని రసవాదం. ఇప్పుడు మన తంత్రం సబ్జెక్ట్ అనేది తీసుకున్నప్పుడు ఎన్నో మ్యాజికల్ పవర్స్ గురించి మన తంత్రశాస్త్రంలో ఉంది, కానీ అవేర్నెస్ లేదు.
అంటే ఒక లోహాన్ని బంగారంగా మార్చే తంత్ర విద్య కూడా మనకి అవైలబుల్ గా ఉంది.
బంగారంగా అవైలబుల్ ఉంది, ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. ఆచార్య నాగార్జునుడు కూడా ఇది చేస్తున్నారు. ఎంతో మంది ప్రయత్నం చేశారు, ఫారినర్స్ వచ్చి మన దగ్గర ఇటువంటి విద్యలు నేర్చుకోవడానికి. చాలా చాలా టెక్నాలజీ మన దగ్గర అవైలబుల్ ఉంది, కానీ ఎవరు దీని మీద రీసెర్చ్ చేయలేదు.
ఓకే.
అంటే అందరి అభిప్రాయం ఏంటంటే, ఓకే టెంపుల్స్ అంటే టెక్నాలజీ లాగా చూడరు వాళ్ళు. ఏంటంటే కంటికి, ఐకి మనకి ఏదైతే కనిపిస్తుందో అదే ఒరిజినల్, అదే నిజమో అనుకుంటారు అనమాట సైన్స్ అనేది. కానీ సైన్స్ ఏది తెలుసుకోలేకపోయిందో మన యోగులు ఋషులు ఎప్పుడో నవగ్రహాలు ఎప్పటి నుంచి ఆరాధించే వాళ్ళం మనం. టెలిస్కోప్ లో చూడక ముందు నుంచే మనము నవగ్రహాల ఫార్మేషన్ పెట్టి ఏ దేవతని ఏ గ్రహాన్ని ఎలా ఇంప్రెస్ చేసుకోవాలి, ఆ గ్రహ బలాలన్నీ ఎలా తగ్గించుకోవాలి, మన సోల్ని మనం ఎలా ఎలివేట్ చేసుకోవాలి, మన సమస్యలు ఎలా తెలుసుకోవాలని ఎప్పుడో మన యోగులు ఋషులే మనకు పరిచయం చేశారనమాట. తర్వాత ఫారినర్స్ టెలిస్కోప్ లో చూసి ఓకే గ్రహాలు ఇలా ఉన్నాయి, ఇలా తిరుగుతున్నాయి అని చెప్పి మనకి ఆ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు సైన్స్ని ఎప్పుడో డామినేట్ చేశారు కదా మన యోగులు ఋషులు. వాళ్ళు ఇప్పుడు మనకు ఈ వేదాలు కావచ్చు, ఈ ఉపనిషత్తులు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇవంతా ఏంటంటే మన యోగులు ఋషులు బాగా తపస్సు చేసి వాళ్ళకొచ్చిన విజన్స్, వాళ్ళ యాస్ట్రల్ బాడీలో వాళ్ళ మనస్సుని, బుద్ధిని, శరీరాన్ని ఇక్కడ వదిలేసి ఎక్కడికో వీళ్ళ యాస్ట్రల్ బాడీని పంపించి అక్కడ జరుగుతున్న దృశ్యాలు ఫ్యూచర్లోకి వెళ్ళి పాస్ట్లోకి వెళ్ళి వీళ్ళు అక్కడ చూసిన దృశ్యాలన్నీ చూసి గ్రంథస్థం చేశారు తాళపత్ర గ్రంథాల మీద.
ఓకే.
గ్రంథస్థం చేస్తే అవన్నీ మనకు వేదాలుగా, ఉపనిషత్తులుగా, తంత్రశాస్త్ర గ్రంథాలుగా మనకు అందుబాటులోకి వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎంతో మంది తపో ఫలితం అంటే ఎంతో మంది యోగినిలు, యోగులు, ఋషులు తపస్సు చేసి వాళ్ళ తపస్సునంతా తాళపత్ర గ్రంథాల కింద మనకు అందిస్తే అవి మనం ఈరోజు వేదాలుగా చదువుతూ ఇప్పుడు వైదిక పాఠశాలలు, ఇప్పుడు మనకు పూజా విధానం ఇదంతా ఎలా వచ్చిందంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు తపస్సులు చేశారు. తపస్సులు చేసి మనకు అందించిన జ్ఞానమే మనం ఈరోజు పూజల రూపంలో, వేదం రూపంలో వినగలుగుతున్నాం. ఎప్పుడైనా మీరు వేదాన్ని కానీ విన్నట్టయితే ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది ఒంట్లో.
అవును.
ఇదంతా ఏంటంటే మంత్రాలకు అనేది శక్తి ఉంది అనేది సామాన్య మానవుడు కూడా ఫీల్ అవ్వగలడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి మంత్రం తీసుకున్నాం అనుకుందాం, గట్టిగా ఒక 10 మంది కూర్చొని చదివితే మనకు ఒక రకమైన వైబ్రేషన్ పుడుతుంది బాడీలో.
అవును.
అది మంత్రశక్తి, పాజిటివ్ వైబ్ అన్నమాట. అదే కొంతమంది నెగిటివ్ పీపుల్తో మనం మాట్లాడినప్పుడు హెడేక్ వస్తుంది.
అవును.
మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే వాళ్ళ యొక్క నెగిటివ్ వైబ్రేషన్, వాళ్ళ మనసులో నెగిటివ్ థాట్స్ పెట్టుకొని మనతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనకి హెడేక్ వస్తుంది, చాలా చిరాకు వస్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. ఇదేంటంటే vibe, negative vibration, positive vibration అనేది ప్రతి మనిషి ఫీల్ అవ్వగలడు. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకు మనశ్శాంతి ఉంటుంది. అదే టెంపుల్స్కి వెళ్ళని వాళ్ళకి, నార్మల్గా నెగిటివ్ పీపుల్తో మాట్లాడిన వాళ్ళకి అచంచలంగా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలియదు కానీ మనసు సంతృప్తిగా ఉండదన్నమాట. కాబట్టి టెంపుల్స్ అనేది కొన్ని ఆగమ శాస్త్రాల ప్రకారం ఉంటుంది కాబట్టి వెళ్ళకూడదు అని లేడీస్కి చెప్పారు.
ఓకే.
కానీ కాళీ తంత్రాన్ని కానీ తీసుకున్నట్లయితే మీరు కాళీ యంత్రం తీసుకోండి, అధోముఖంలో ఉన్నటువంటి త్రికోణం ఉంటుంది.
అవును.
కాళీ తంత్రంలో కులార్ణవ తంత్రం రెఫరెన్స్, దీంట్లోకి వెళ్ళినప్పుడు, సబ్జెక్ట్లోకి వెళ్ళినప్పుడు లేడీస్ పీరియడ్స్లో కూడా మంత్ర జపం చేసుకోవచ్చు. గురు పరంపరని అనుసరించి కాళీ ఉపాసన ఎవరైతే తీసుకొని ఉంటారో, కాళీ మంత్రం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసినప్పుడు నెగిటివ్ని కూడా బ్యాలెన్స్ చేసి ఒక హ్యూమన్ బాడీ మీద స్పృహ లేకుండా, నేను ఇప్పుడు పీరియడ్స్లో ఉన్నాను అనే స్పృహ కూడా లేకుండా, నేను మనిషిని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అనే స్పృహ ఎవరికైతే highest level of mental state ఉంటుందో వాళ్ళు జపం చేసుకోవచ్చు అని కులార్ణవ తంత్రంలో ఉంటుంది మీకు. అంటే కాళీ పూజ ఎలా చేయాలి అనే వాళ్ళకి ఇది రెఫరెన్స్ అన్నమాట.
ఓకే.
పీరియడ్స్లో కూడా జపం చేసుకోవచ్చు. ఎవరు గురువు దగ్గర నుంచి దీక్షలు తీసుకొని ఉన్న వాళ్ళు శరీరం మీద స్పృహ లేకుండా నేను ఆత్మ స్వరూపాన్ని, శరీరాన్ని కాదు, నేను ఆడదాన్ని కాదు, నేను మగవాళ్ళు కాదు, నేను ఒక ఆత్మస్వరూపాన్ని అని highest level of mental state ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పీరియడ్స్లో కూడా జపం చేసుకోవచ్చు అని కులార్ణవ తంత్రంలో ఉంటుందన్నమాట. కాబట్టి కాళీ ఏంటంటే కాళీ కాళస్వరూపిణి, ఫ్యూచర్ ప్రజెంట్ పాస్ట్ మొత్తం టైం కలిపితేనే కాళీ అన్నమాట. కాబట్టి ఈ అమ్మవారికి ఏంటంటే ఆత్మస్వరూపం. ఈ దేవతకి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు సోల్ పవర్ అంటారు. మీకు సిక్స్త్ సెన్స్, సూపర్ న్యాచురల్ పవర్స్ అంటే మన హ్యాండ్ తో చేయలేంది ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఒక మ్యాజికల్ పవర్ ని క్రియేట్ చేస్తాం కదా, ఈ పవర్స్ అంతా ఇచ్చేది కాళీ అన్నమాట. ఈ దేవతకు ఆరాధించేటప్పుడు పీరియడ్స్ లో చేసుకోవచ్చు, అది గురువు అనుమతి ఉండాలి. కొన్ని కొన్ని కాళీ ఆలయాల్లో ఆ టైంలో చేసే కొన్ని క్రతువులు కూడా ఉంటాయి. ఇది ఎక్కడుందంటే తంత్రశాస్త్ర గ్రంథాల్లో ఉంది, వైదికానికి సంబంధించింది కాదు. కేవలం కాళీ మాత్రమే ప్రతిష్ట అయి ఉండి తంత్రశాస్త్రంలో ఎక్స్పర్ట్స్ అయి ఉంటే, గురువు అనుమతి ఉంటే చేసుకోవచ్చు.
ఓకే. అలాంటి వాళ్ళకి మాత్రం.
కేవలం కాళీకి మాత్రమే సంబంధించి చేసుకోవచ్చు. మిగిలిన ఆలయాలకి, ఇప్పుడు వైష్ణవ ఆలయాల్లోకి మనం గర్భగుడిలోకి వెళ్ళం, ఎందుకంటే ఆ టెంపుల్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనము వైష్ణవ ఆగమాలను తీసుకుంటేనే తెలిసిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్గా బాగా నియమనిష్టలుండి నాన్ వెజ్ ఎవరైతే తినకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే గర్భగుడిలోకి వెళ్ళి ఆచార్యులు పూజ చేస్తారు.
అయితే మీరు అంటుంది ఓన్లీ కాళీమాత, ఓన్లీ కాళీమాత.
ఓన్లీ కాళీ.
లేదు ఇంకా ఏ దేవతా స్వరూపానికైనా వెళ్ళి పూజ చేయొచ్చు అంటారా? కాళీమాత అన్నారు కాబట్టి.
కాళీమాతకు చేసుకోవచ్చు కానీ మిగిలిన వాళ్ళని టచ్ చేయకూడదు.
ఓకే, అదే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రికాషన్ ఉంటుంది. ఉగ్రదేవతల్లో కూడా కాళీకి వేరుగా ఉంటుంది. మీకు నరసింహస్వామి టెంపుల్స్ అనుకోండి, మళ్ళీ మారిపోతుంది, అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోతాయి.
అవును.
కాళీకి మాత్రం చాలా వైదికానికి చాలా అపోజ్గా ఉంటుంది ఎనర్జీ.
ఓకే.
ఈ ఎనర్జీ వేరు, ఆ ఎనర్జీ వేరు.
ఓకే అమ్మా, thank you very much.